Hello friends, welcome back to our channel. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల అమలుకు కట్టుబడి ఉంది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా వీటన్నింటినీ అమలు చేస్తామని ప్రకటించింది. ఆ దిశగా చర్యలు కూడా తీసుకుంటోంది. దీనిలో భాగంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం హామీ అమలుపై సంతకం చేశారు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఆరోగ్యశ్రీని పెంచారు. కొన్నాళ్ల తర్వాత 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి హామీలను అమలు చేశారు. ఇలా ఉండగా మార్చి నుంచి దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. దాంతో మిగతా గ్యారంటీలు హామీల అమలుకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక ఇప్పుడు ఎన్నికలు కూడా ముగియడంతో మిగతా గ్యారంటీల అమలుకు వడివడిగా అడుగులు వేస్తోంది రేవంత్ సర్కార్. ఈ క్రమంలో జూలై నెల ప్రారంభం నుంచి మరో ముఖ్యమైన గ్యారంటీని అమలు చేసేందుకు రెడీ అవుతోంది. అదేంటంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా 18 ఏళ్లు నిండిన యువతులు, మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. జూలై 1 నుంచి ఈ హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం రెడీ అవుతోంది. అయితే ఈ పథకం అందరికీ వర్తించదని ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్ అనగా వృద్ధాప్య, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇలా ఎలాంటి పెన్షన్ తీసుకునే కుటుంబంలోని మహిళలు మాత్రమే దీనికి అర్హులుగా నిర్ణయిస్తారని భావిస్తున్నారు. అలా చూస్తే ఈ పథకానికి లబ్ధిదారుల సంఖ్య చాలా తక్కువగా ఉండనుంది. ఈ సందర్భంగా మంత్రి సీతక్క, పొన్నం ప్రభాకర్ ఈ పథకం అమలుపై మాట్లాడుతూ తమ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు అర్హులైన ప్రతి మహిళా లబ్ధిదారుకి నెల నెల 2500 రూపాయలు ఇస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేసే పనిలో ఉందని, త్వరలోనే వాటిని విడుదల చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ పథకం జూలై నుంచి అమల్లోకి రానున్నట్లు సమాచారం. ఇక మహిళల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద 3 స్కీమ్లను తీసుకువచ్చింది. వీటిలో ఒకటి వారికి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడం. ఈ పథకం విజయం సాధించింది. ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న ఆడవారి సంఖ్య విపరీతంగా పెరిగింది. అలానే వారికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని ప్రకటించడమే కాక అమలు చేస్తోంది. అయితే అందరికీ ఈ పథకం వర్తించడం లేదు. ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు అర్హతగా చెప్పడంతో చాలామంది మహిళలకు రేషన్ కార్డు లేకపోవడంతో ఈ పథకాన్ని పొందలేకపోతున్నారు. ఇక నెలకు 2500 రూపాయల ఆర్థిక సాయం పథకం కూడా అందరికీ వర్తించదని తెలుస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.